అకాల వర్షం రైతన్న ఆగం, బీభత్సం సృష్టించిన వడగండ్ల వాన, పలు జిల్లాల్లో పంటలకు తీవ్ర నష్టం. కామారెడ్డిలో 20,071 ఎకరాలు, నిజామాబాద్లో 6,558 ఎకరాలు, సిరిసిల్లలో 500 ఎకరాలు దెబ్బతిన్న వరి, గోధుమ, మామిడి, ఉల్లి పంటలు. 2 గంటల పాటు ఈదురుగాల బీభత్సం, రైతులను ఆదుకోవాలి అంటూ కూడా పోచారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడురు భయ్ దీని మీద, మీకు దండం పెడతా, మీకు కాలు మొక్తా, భయం చేత మీకు కాలు మొక్తా, మాట్లాడురు. 20,000 ఎకరాలు, 26,600 ఎకరాలు పంట 2 గంటల ఈదురుగాళ్లకు పోయిందంట. దండం పెడతా మీకు, 2 గంటల పాటు చెప్తా ఉన్నా కదా, కాంగ్రెస్ పార్టీ ఆ ఉచిత హామీలను రద్దు చేసుకొని ఇవి ఈరి వీళ్ళకి సాయం చేయరి. ఆ పంట నష్టం కింద లక్షనో 2 లక్షలు 5-5 లక్షల కింద ఈరి. ఇప్పుడు ఒక ఆరు ఎంత 26,000 ఎకరాలు అంటే 26,000 మంది వేసుకో. 26,000 మంది అంటే నీకు దాదాపు ఇప్పుడు 2016 4016 చేస్తాను, 2,000 దీనిలోకి వెళ్ళి తీసేయి, 2,000 తీసేసి ఆడ 3,000 తీసేసేయి. ఎంతమందికి లబ్ధిదారులకు అందుతుంది, రైతులకు సాయం అందుతుంది? ఆ గృహజ్యోతి కింద 2,500 మహిళ ప్రతి మహిళ కన్నావు కదా, ప్రతి మహిళలో 2 15,000 రూపాయలు తీసేసేయి. రైతుకు న్యాయం అయితే కాంగ్రెస్ పార్టీ చెయ్యదు, చేయలేదు ఇప్పటి వరకు అయితే. ఇప్పుడు ఏమని కోరుతా ఉన్నాం, తెలంగాణ సమాజం కోరుతున్నటువంటి మాటను నా రూపంలో, నా మాట రూపంలో చెప్తా ఉన్నా, చెయ్యండి మీరు, వాళ్లకు సహాయం చేయండి. ఏలికల ఏలుడుగా చెప్తా ఉన్నా. మీరు చెప్పింది ఏంది? 4016 అన్నారు, 4016 అన్నారు కదా. 4016లకి వెళ్ళి కేసీఆర్ ఇచ్చినటువంటి 2016 2016 ఇవ్వండి. ఇక్కడ కేసీఆర్ 3016 వికలాంగులకు ఇస్తుండే. ఆ 3016 ఉన్నది కదా, మీరేమన్నారు? 6016 అన్నారు. ఈ 6016 వద్దు, ఈ రెండు ఈరి. ఇక్కడ గృహజ్యోతి కింద 2500 ప్రతి మహిళకి ఇస్తామన్నారు కదా, మీరు ఏం చేయరంటే ఇప్పుడు 1500 ఈరి, 1500 ఈరి 1000 రూపాయలు రైతులకు సంబంధించినటువంటి పంట నష్టపోయినటువంటి వాళ్ళకు. అంటే ఇక్కడ ఎంత మిగులుతుంది? 3,000, 2,000, 5,000, 6,000 రూపాయలు. 6,000 రూపాయలు మిగులుతూ ఉన్నది. 6,000 రూపాయలు అంటే ఇక్కడ దాదాపు లబ్ధిదారులను 50,000 మంది వేసుకున్నా కానీ 50,000 మందికి ఇంటూ 500 వేసినా 5 లక్షలు వేసినా కానీ ఎంత అవుతుంది? 2,50,00,000 అవుతుంది, 25 కోట్లు అవుతుంది. ఇవన్నీ ఈ లెక్కలు చెప్పురి, లెక్కలతో సహా చెప్తా ఉన్నా, ఏ విధంగా చేయాలన్నట్టుగా చెప్తా ఉన్నా. రైతులను పంట నష్టపోయినటువంటి ఆడ బీఆర్ఎస్ కార్యకర్త నష్టపోతున్నాడా, బీజేపీ కార్యకర్త నష్టపోతా ఉన్నాడా, కాంగ్రెస్ కార్యకర్త నష్టపోతా ఉన్నాడా, ఇవన్నీ అవసరం లేదు. గద్దెనెక్కిరిగా ఒకసారి కాంగ్రెస్ కార్యకర్త నష్టపోతాను, ఫస్ట్ కాంగ్రెస్ కార్యకర్తకి నీకోసం పనిచేసిండు కదా, 3 రంగుల జెండా పట్టుకొని ఎమ్మడి తిరిగిండుగా.
నువ్వు జైలుకి పోతే అన్నం తినకుంటే ఇంట్లో వండుకున్నాడుగా, ఏడ్చిండు కదా, పోలీసు లాఠీ చార్జ్ దెబ్బలు తిన్నాడు కదా. కాంగ్రెస్ కార్యకర్తలకి అందరికీ ఏమవుతుంది? ఫస్ట్ వాళ్ళకి చేయి. మీకు చిత్తశుద్ధి ఉంటే రైతులకు చేయరి. ఏ లెక్కలు వేయాలన్నట్టుగా చెప్పినాం. కేసీఆర్ కొనసాగించిన దాంట్లో తీసేసి మీరు కొత్తగా గృహజ్యోతి కింద 2500 అన్నారు కదా, ఆ 2500కి వెళ్ళి 1000 తీసేసి 1500 ఇయ్యరు, 1000 రూపాయలు అక్కడ ఇయ్యరు, సరిపోతుంది, సరిపోతుంది. ఆర్థిక ఇబ్బందులతో రైతు ఆత్మహత్య, జనగామ జిల్లా కొత్తులాబాద్లో విషాదం అంటూ ఇక్కడ ఆర్థిక ఇబ్బందులతో రైతు, అదే అంటున్నా, నష్టపోయినటువంటి రైతులను, చిన్న సన్నకారు రైతులను కాపాడండి. 15,000 రూపాయలు రైతు బంధు ఎవడూ అడగలేదు మిమ్మల్ని ఎకరాకి సంవత్సరానికి కింద 10,000 ఇవ్వండి. రైతు ఆత్మహత్యలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. దయచేసి రాష్ట్ర గవర్నమెంట్ గుర్తుపెట్టుకోవాలి, రైతు ఎంతో కష్టపడి 3 నెలలు 4 నెలలు సాగు చేస్తే వచ్చినటువంటి పంట చేతికి వస్తుంటే ఇట్లా ఎండిపోవడము, కొట్టుకపోవడము, ఎదురుగాళ్ళకు పోవడం చాలా బాధాకరమైన విషయం. ఆ రైతుకి తెచ్చినటువంటి అట్లా ఆ రైతు మీద భారం పడకుంటే మనం మీరేమైనా ఆర్థిక సాయం చేసారంటే ఇప్పటికి లేదు, డొల్లా డొల్లా మొత్తం. రండిరా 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 రండిరా, ఎక్కడి రండిరా, ఎక్కడి పోవాలరా రండిరా, ఏం చేయనీకి? కాంగ్రెస్ పార్టీ వచ్చింది ఆత్మహత్యలు చూసుకోనికి. 2 గంటల వెయిటింగ్, స్పీకర్ కలవలే, దానంపై అనర్హత వేటు.